మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గ తెలంగాణ పోరాట యోధులు, తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ సభ్యులు రేణిగుంట్ల ప్రవీణ్ జన్మదినం సందర్భంగా బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో దాతల అభిమానులు గజలి చంద్రశేఖర్, అలవేన సంపత్, దొంగల రాజ్ కుమార్, చింటూ, ఎర్రల సునీల్ గౌడ్, బొమ్మకంటి నవీన్, తాటికొండ మొగిలి, ఆకుల మల్లేష్, ఇరుగురాల రాజ్ కుమార్లు. చింటూ, ఎర్రాల సునీల్ గౌడ్, బొమ్మకంటి నవీన్, తాటికంట మొగిలి, ఆకుల మల్లేష్, ఇరుగురాల రాజ్ కుమార్ తెలంగాణ రాష్ట్ర S C S T commission member Renikuntla Praveen జన్మదినం, వివాహ దినోత్సవం పురస్కరించుకొని గర్భిణులకు, బాలింతలకు, డయాలసిస్ రోగులకు, ఆసుపత్రి సిబ్బంది, అన్నార్తులకు సాయి భోజనం ద్వారా అన్నదానం చేసినట్లు ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. వారందరూ అన్నదానం చేయడం పట్ల సంతృప్తి వ్యక్తం చేస్తూ బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారికి, దాతలకు కృతజ్ఞతలు తెలియజేశారు. అన్నదానంతో ఆకలి తీర్చుదాం, ట్రస్ట్ ద్వారా ఆకలితో ఉన్నవారిని అతిథి సత్కారంతో ఆదరిద్దాం, అన్నదానంతో తృప్తిపరుద్దాం అని ట్రస్ట్ వ్యవస్థాపకులు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరుడు పిలుపునిచ్చారు. సేవ లక్ష్యం, సేవే మార్గంతో ట్రస్ట్ కొనసాగుతుందని, మానవ సేవే మాధవ సేవ అని త్రవిద్య శ్రవిద్య త్రయాక్షర్ సూచించారు. ఈ సేవా కార్యక్రమాలు ట్రస్టు మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు జెరిపోతుల చంద్రకళ, సేవకులు పోతరాజుల తిరుపతి, ఎలిగేటి శ్రీరాములు, పాలేపు నరసన్న, ముక్కర వెంకటేష్, తోటపల్లి అఖిల్, ఇప్ప వెంకటేష్, గాజేందర్, అక్షయ్ రెడ్డి, సాయి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వంద పడకల ఆసుపత్రిలో బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రేణికుంట్ల ప్రవీణ్ గారి జన్మదినం సందర్భంగా మరియు అలాగే వారి పెళ్లి రోజు సందర్భంగా రెండు పురస్కరించుకొని ఈరోజు వంద పడకల ఆసుపత్రిలో మన బెల్లంపల్లి నియోజకవర్గంలోని ఏడు మండలాల నుంచి వచ్చే గర్భిణీ మహిళలకు, బాలింతలకు, ఇక్కడికి వచ్చే డయాలసిస్ పేషెంట్లకు, అలాగే రోగులకు, వృద్ధులకు, అనాథలకు, పేదవారికి ఇక్కడ ఏరియా ఆసుపత్రిలో వంద పడకల ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమం, మహా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి దాతలు, వారి రేణికుంట్ల ప్రవీణ్ గారి మిత్రులు, స్నేహితులు, అలాగే వారి తోబుట్టువులు, వారందరికీ మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే అన్నగారు ప్రవీణ్ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే వారి పెళ్లి రోజు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. ఇలాంటి మంచి కార్యక్రమానికి ముందుకు వచ్చినటువంటి వారికి మా సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ ద్వారా వారి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదం తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమము ప్రతి మంగళవారము ఈ వంద పడకల ఆసుపత్రిలో చేయడం జరుగుతుంది. కావున దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు పురస్కరించుకొని అలాగే మరియు నిత్యము పేదవారి దగ్గరికి, వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు వారి వద్దకు వెళ్ళి నిత్యము వారి వద్దకు వెళ్ళి అన్నదానం ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, ఇంకేదైనా కార్యక్రమాలను మా బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ వారిని సంప్రదించి వారు నిత్య అన్నదానానికి కూడా పాలు పంచుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము.